అందరికీ నమస్కారం అండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చి 2 పోర్షన్లు అయితే ఉంటాయండి. మొత్తం ఈ బిల్డింగ్లో 6 పోర్షన్లు అయితే ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషను, విజయవాడ వన్ టౌన్ అండి. వన్ టౌన్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ సందులో అయితే మీకు పైన కూడా ఉందండి, చూపిస్తాను. ఇది ఒక సందులో ఒక పోర్షన్ ఉంది, ఇక్కడ కూడా ఒక పోర్షన్ అయితే ఉంటుంది. రెంట్ల పర్పస్ మీకు మంచి రెంట్లు అయితే వస్తాయి. లొకేషన్ కూడా విజయవాడ వన్ టౌన్ అండి. వన్ టౌన్ లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కు ఉంది. మొత్తం 3 ఫ్లోర్లు ఉంటుంది. ఇదంతా మీరు చూస్తున్నారు ఎంట్రన్స్, 3 గదుల్లాగా డిజైన్ చేశారు. ఒక్కొక్క పోర్షన్కి వచ్చి 3 గదులు ఉంటాయి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో 2 పోర్షన్లు ఉంటాయి. అలాగా ఫస్ట్ సెకండ్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా నేను చూపిస్తానండి. 160 గజాల్లో ఈ హౌస్ అయితే సేల్కు ఉంది. విజయవాడ వన్ టౌన్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కు ఉందండి. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మొత్తం 3 రూమ్స్ అయితే మీరు చూస్తున్నారు. మొత్తం అన్ని కూడా రెంట్లు అయితే ఫుల్ అయిపోయి ఉన్నాయండి. సుమారుగా ఒక 55,000 వరకు రెంట్ అయితే వస్తుంది. ఇదంతా మీరు చూస్తున్నారండి. మూడవ రూము చాలా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. వన్ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి హౌస్ రెంట్ల పర్పస్ డిజైన్ చేశారు. ఒకసారి నేను ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తానండి. ఈ పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఈ కింద తాళం వేస్తుందండి కింద ఫ్లోర్లో, కానీ ఫస్ట్ ఫ్లోర్లో సేమ్ అలాగే ఉంటుంది. అది కూడా మీకు చూపిస్తాను. 160 గజాలు, బ్యాంకు లోన్ వస్తుందండి. ప్లాన్ ఉంది, బిల్డింగ్కి ప్లాన్ కూడా ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్. సేమ్ అలాగే స్టార్టింగ్లో ఒక 3 గదులు ఇక్కడ కనిపిస్తుంది. ఈ గేట్ దగ్గర నుంచి ఇవి ఒక 3 గదులు. మొత్తం ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చి 2 పోర్షన్లు. ఇది మనం పైన తీస్తున్నామండి వీడియో. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాం. మొత్తం 3 గదుల్లాగా డిజైన్ చేశారు. సేమ్ మంచి హౌస్ అండి. కాస్ట్ అయితే 160 గజాల ఈ హౌసు 1,80,00,000 అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చండి. మంచి రేటుకి అయితే మనం ఇప్పిస్తాము మేమైతే. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఉంది, ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి. ఇదంతా వచ్చేసి వాళ్ళు కిచెన్ కింద అయితే యూజ్ చేస్తున్నారు. 3 రూమ్స్ అయితే ఉంది. ఫేసింగ్ అయితే సౌత్ ఫేసింగ్ వస్తుందండి. కానీ మంచి ప్రైమ్ లొకేషను, చాలా నియర్గా ఉంటుంది మెయిన్ రోడ్డుకు కూడా. కాస్ట్ వచ్చేసి 1,80,00,000 అయితే చెప్తున్నారు. బ్యాంకు లోన్ కూడా వస్తుంది. 160 గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్ 3 ఫ్లోర్లు G+2 ఉంటుంది.
విజయవాడ వన్ టౌన్ మంచి ప్రైమ్ లొకేషను, రథం సెంటర్ ఆ లొకేషన్లో ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ అయితే ఇస్తున్నాం కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.